తిరుపతికి దగ్గరలో ఒక గ్రామంలో ఒక బీద కుమ్మరి ఉండేవాడు. వెంకటేశ్వరస్వామి పై అతనికి అమితమైన భక్తి. కాని పూజ చేయడానికి డబ్బు లేదు. కుండలు చెయ్యకుండా పూజ చేస్తే తినడానికి కూడా ఏమీ ఉండని స్థితి. చేస్తుండగా చేతికి అంటిన మట్టిని పువ్వుల్లా చేసి స్వామి చిత్రపటం ముందు ప్రేమగా అర్పించేవాడు. ఆ గ్రామం మహారాజు ప్రతిరోజూ బంగారు పువ్వులు తయారు చేయించి తిరుమల వెంకటేశ్వరస్వామికి పంపించేవాడు. కాని తెల్లవారితే ఆ బంగారు పువ్వులు మట్టి పువ్వులుగా మారిపోయేవి. రాజు దీనిని చూసి ఆశ్చర్యపడి మనశ్శాంతి లేకుండా ఆలోచిస్తూ ఉంటుండేవాడు. ఒకరోజు రాజుకు స్వప్నంలో వెంకటేశ్వరస్వామి ప్రత్యక్షమయ్యాడు. ఊరి చివర ఒక బీదకుమ్మరివాడు ఉన్నాడు. అతని భక్తి నీ బంగారానికి మించి పవిత్రమైనది. వెళ్ళి అతన్ని చూసి నీకు తోచిన సహాయం చెయ్యి రాజా. నా ఆశీస్సులు ఎప్పుడూ నీపై ఉంటాయి అని స్వామి అన్నాడు. ఉదయం రాజు ఆ కుమ్మరిని కలిసి అతనికి గౌరవంగా బంగారం, ఇల్లు, భూమి ఇచ్చి ఆదరించాడు. స్వామికి కావలసింది ఆడంబరాలు కాదు, భక్తి. Do subscribe Sri Facts.